హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు గోరు చిక్కుడుకాయ కూరని డిఫరెంట్గా చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలని నేను ఈ లిస్ట్లో ఇచ్చాను, చూడండి. ఇప్పుడు నేను స్టవ్ మీద కడాయి పెట్టుకోబోతున్నానండి. నూనె పోసాను, నూనె వేడెక్కింది. ఇప్పుడు నేను ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక లవంగం వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు వేసాను. ఉల్లి ముక్కలు వేసాను. పచ్చిమిర్చి ఎక్కువగా వేయకూడదండి, 1 లేదా 2. ఇలా కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగానే వేయాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక పసుపు వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు గోరు చిక్కుడును వేస్తున్నాను. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కసూరి మేతిని వేయబోతున్నానండి. ఎండిన మెంతాకు కంపల్సరీ అన్నీ వేయాలండి, ఏది స్కిప్ చేయకూడదు. కొద్దిగా కారం, టమాటాలను వేస్తున్నాను. టమాటా ఒక చిన్న టమాటా చిన్న ముక్కలు, ఉప్పు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని కలిపేసి కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇది కుక్కర్లో వండితేనే చాలా టేస్టీగా ఉంటుంది. పాల విరుగుడి కడాయిలో వేసుకొని కుక్కర్లోకి వేసేస్తున్నాను. కుక్కర్ని ఇప్పుడు క్లోజ్ చేసి స్టవ్ మీద పెట్టబోతున్నాను. ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బాగా మెత్తగా అయితే బాగోదండి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చేసిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారింది. లిడ్ తెరుస్తున్నాను. చూడండి, కొత్తిమీర వేసుకొని దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. Thank you for watching అండి. ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు, చాలా రుచిగా ఉండే గోరుచిక్కుడు తయారైందండి.